హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీకు ఇప్పుడు వచ్చేసి ఒక వీడియో అయితే చూపిస్తాను. మీరు సోషల్ మీడియాలో చాలా వరకు అయితే చక్కర్లు అయితే కొడుతున్నది. ఒకవేళ తెలియని వారి కోసం అని చెప్పేసి మన తెలుగు అతను వచ్చేసి కువైట్ ఎడారిలో బాధపడుతున్నటువంటి సిచ్యువేషన్స్, అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొన్ని విషయాలు అయితే మనకు అయితే షేర్ చేశాడు వీడియోలో. అయితే ముందు అయితే ఆ వీడియో చూడండి, తర్వాత నేను కూడా కొన్ని విషయాలు అయితే చెప్తాను మీకు.
చూడండి, ఈ ఎడారిలో ఈ మేకల కాడ, ఈ గొర్రెల కాడ, వీటి కాడ, ఈ కుక్కలకి మేత అన్నీ నేనే వేసుకుంటాను సార్. ఒకడే ఒకడు నా భార్య చెప్పిన ఎడారిలో వేసేసినారు. చూడండి, చుట్టూ ఒక చెట్టు లేదు, చామ లేదు, ఏమీ లేదు. నాకు బతకాలని లేదు సార్, నాకు ఈడు ఉండాలని లేదు. నేను ఎంత చెప్పినా మా భార్య కూడా వినిపించుకోవట్లేదు. ఎవరు చెప్పినా కూడా నా నా మాట నమ్మడం లేదు. ఆ పావురాలకి, ఈ కుక్కలకి అన్నిటికీ మేత మంచి చెడ్డ అన్నీ చూడాలి. ఒక్కొక్క రోజు వాళ్ళు వచ్చినారంటే నైట్ మూడైనా నిద్ర ఉండదు, నాలుగైనా నిద్ర ఉండదు సార్. కోళ్ళకి, ఇక్కడ బాతులకి, ఇట్లా కోళ్ళకి అన్నిటికీ మేత చూసుకోవాలి. చెట్లు వచ్చేసి రెండు కిలోమీటర్లు ఉన్నాయి సార్. ఆవిడికి నీళ్ళు ఎత్తుకుపోయి పోయాలా, క్యాన్లతో నీళ్లు మోసుకొని పోవాలా. ఈ జనరేటర్లు ఒకటంటే ఒకటి పని చేయడం లేదు. వాళ్ళకి చెప్తే వాళ్ళు కనీసం పట్టించుకోవడం లేదు. మొన్న మోటార్ చెడిపోతే మోటార్ కూడా కనీసము రిపేర్ చేయించుకొస్తానని ఎత్తుకుపోయినాడు, ఇంతవరకు తేలేదు సార్. నీళ్ళు క్యాన్లు మోస్తానన్న రోజు ఒక మోటార్ పని చేస్తుంది, చెప్పినా కూడా వాళ్ళు చెవుల్లోకి వేసుకోవడం లేదు. చూడండి, ఈ పావురాలు, ఈ బాతులు, వీటికన్నిటికీ నీళ్లు పొద్దున్న నుంచి మోయాలా, అన్నీ చేయాలి సార్. నేను ఒకటే, నా వల్ల కావడం లేదు. ఎండకి సుస్థి అయిపోతుంది, ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు ఆయన వచ్చి మూడు రోజులు అవుతుంది సార్. కనీసం నువ్వు తిన్నావా సచ్చినావా అని ఫోన్ కూడా చేయడం లేదు. ఈడ నాకు ఈ పక్క పాములు తేళ్ళు ఎక్కువ ఉన్నాయి సార్. నేను చచ్చిపోయినా కూడా అడిగేవాడు లేదు సార్. ఈడ నా పరిస్థితి ఇట్లుండదు. నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను. ఈడున్నానంటే చచ్చిపోతాను సార్, ఇంక రెండు రోజులు ఉంటే చచ్చిపోతాను. నా వల్ల కావడం లేదు సార్. చూడండి, చుట్టుకారము ఒక చెట్టు లేదు, చామ లేదు, ఒక మనిషి మాట్లాడేవాడు కూడా లేడు సార్ ఈడ. నాకు కనీసం మాట్లాడించేవాడు లేడు. తిన్నావా చచ్చినావా ఏంపా ఎట్లుండదు అని అడిగేవాడు లేదు సార్ నాకు ఈడ. నాకు నా బిడ్డలు గుర్తొస్తున్నారు, నేను బతకలేను సార్ ఈడ. దయచేసి ఎవరన్నా నన్ను ఇట్లా సాయం చేయండి. ఈ కోవిడ్ నుంచి నన్ను బయటపడేయండి సార్. ఏం చెప్పినా కూడా ఏజెంట్ కూడా కానీ నా మాట వినడం లేదు సార్. డబ్బులు కట్టు డబ్బులు కట్టు అంటున్నారు. నా కాడ అంత డబ్బులు లేదు. ఏం చేసేది సార్ నేను? కూలి చేసుకుంటేనే పని జరుగుతుంది. ఏదో ఇక్కడ నాకు చెప్పిండే పని వచ్చేసి వేరే, ఇక్కడ చేపిస్తుండే పనులు వేరే. ఎవరికి అడిగినా నాకే పట్టించుకోవడం లేదు సార్, నా వల్ల కావడం లేదు.
ఎవరైనా దయచేసి నన్ను అటు గడ్డకేయండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను. లేదంటే ఇంకొక రోజు రెండు రోజులు చూసి నేను ఆత్మహత్య చేసుకోవాల్సిందే సార్. నా వల్ల కావడం లేదు. మీకు ఎవరికన్నా కానీ దయ ఉంటే నా పైన కొద్దిగా దయ చూపించండి. ఎందుకంటే ఇంటికి వచ్చి కూలో నాలో చేసుకుని అయినా బతుకుతా కానీ ఇక్కడికైతే బతకలేను, నా వల్ల కావడం లేదు సార్. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒకటే పని ఉంటుంది, నా వల్ల కావడం లేదు. కనీసం ఇక్కడ మాట్లాడించేవాడు కూడా లేడు సార్. నా కర్మ వద్దు, ఇక్కడ నేను ఎంత బాధపడతానంటే అంత బాధపడతాను. మా భార్యకి ఫోన్ చేసి చెప్తే నాకు ఆ డబ్బు లేదబ్బా, నేనేం చేసేది, నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అందంటుంది. ఇంకా నేను ఇక్కడ బతకలేను సార్, నా వల్ల కావడం లేదు. దయచేసి నాకు మీద ఎవరైనా దయ చూపించండి సార్. చూడండి, ఇక్కడ ఇసుక తుఫాన్ వస్తుంది సార్. ఆ రోజు వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు రారు, ఇసుక తుఫాను ఉంటే రారు వాళ్ళు. ఈడ ఆ మేత వేయాలా, నీళ్లు పెట్టాలా, మనిషి చచ్చిపోయినా వాళ్ళకి బాధ లేదు. వీటన్నిటికీ మేత పెట్టాలా, నీళ్లు పెట్టాలి, అన్నీ చూసుకోవాలి సార్. కాబట్టి ఎవరైనా దయచేసి నా బాధ అర్థం చేసుకోండి. చూడండి, ఈ ఎడారిలో ఈ మేకల కాడ, ఈ గొర్రెల కాడ, వీటి కాడ, ఈ కుక్కలకి మేత అన్నీ నేనే వేసుకుంటాను సార్. ఒకడే ఒకడు నా భార్య చెప్పిన ఎడారిలో వేసేసినారు. చూడండి, చుట్టూ ఒక చెట్టు లేదు, చామ లేదు, ఏమీ లేదు. నాకు బతకాలని లేదు సార్, నాకు ఈడు ఉండాలని లేదు. నేను ఎంత చెప్పినా మా భార్య కూడా వినిపించుకోవట్లేదు. ఎవరు చెప్పినా కూడా నా మొక్క నా మాట నమ్మడం లేదు. ఆ పావురాలకి, ఈ కుక్కలకి అన్నిటికీ మేత మంచి చెడ్డ అన్నీ చూడాలి. ఒక్కొక్క రోజు వాళ్ళు వచ్చినారంటే నైట్ మూడైనా నిద్ర ఉండదు, నాలుగైనా నిద్ర ఉండదు సార్. కోళ్ళకి, ఇక్కడ బాతులకి, ఇట్లా కోళ్ళకి అన్నిటికీ మేత చూసుకోవాలి. చెట్లు వచ్చేసి రెండు కిలోమీటర్లు ఉన్నాయి సార్. ఆవిడికి నీళ్ళు ఎత్తుకుపోయి పోయాలా, క్యాన్లతో నీళ్లు మోసుకొని పోవాలా. ఈ జనరేటర్లు ఒకటంటే ఒకటి పని చేయడం లేదు. వాళ్ళకి చెప్తే వాళ్ళు కనీసం పట్టించుకోవడం లేదు. మొన్న మోటార్ చెడిపోతే మోటార్ కూడా కనీసము రిపేర్ చేయించుకొస్తానని ఎత్తుకుపోయినాడు, ఇంతవరకు తేలేదు సార్. నీళ్ళు క్యాన్లు మోస్తానన్న రోజు ఒక మోటార్ పని చేస్తుంది, చెప్పినా కూడా వాళ్ళు చెవుల్లోకి వేసుకోవడం లేదు. చూడండి, ఈ పావురాలు, ఈ బాతులు, వీటికన్నిటికీ నీళ్లు పొద్దున్న నుంచి మోయాలా, అన్నీ చేయాలి సార్. నేను ఒకటే, నా వల్ల కావడం లేదు. ఎండకి సుస్థి అయిపోతుంది, ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు ఆయన వచ్చి మూడు రోజులు అవుతుంది సార్. కనీసం నువ్వు తిన్నావా సచ్చినావా అని ఫోన్ కూడా చేయడం లేదు. ఈడ నాకు ఈ పక్క పాములు తేళ్ళు ఎక్కువ ఉన్నాయి సార్. నేను చచ్చిపోయినా కూడా అడిగేవాడు లేదు సార్. ఈడ నా పరిస్థితి ఇట్లుండాది. నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను. ఈడున్నానంటే చచ్చిపోతాను సార్, ఇంక రెండు రోజులు ఉంటే చచ్చిపోతాను. నా వల్ల కావడం లేదు సార్. చూడండి, చుట్టుకారము, ఒక చెట్టు లేదు, చామ లేదు, ఒక మనిషి మాట్లాడేవాడు కూడా లేడు సార్ ఈడ.
నాకు కనీసం మాట్లాడించేవాడు లేడు. తిన్నావా సచ్చినావా ఏం పా ఎట్లుండదు అని అడిగేవాడు లేదు సార్ నాకు ఈడ. నాకు నా బిడ్డలు గుర్తొస్తున్నారు, నేను బతకలేను సార్ ఈడ. దయచేసి ఎవరన్నా నన్ను ఇట్లా సాయం చేయండి, ఈ కువైట్ నుంచి నన్ను బయటపడేయండి సార్. ఏం చెప్పినా కూడా ఏజెంట్ కూడా కానీ నా మాట వినడం లేదు సార్. డబ్బులు కట్టు డబ్బులు కట్టు అంటున్నారు, నా కాడ అంత డబ్బులు లేదు. ఏం చేసేది సార్ నేను? కూలి చేసుకుంటేనే పని జరుగుతుంది. ఏదో ఇక్కడ నాకు చెప్పిండే పని వచ్చేసి వేరే, ఇక్కడ చేపిస్తుండే పనులు వేరే. ఎవరికి అడిగినా నాకే పట్టించుకోవడం లేదు సార్, నా వల్ల కావడం లేదు. ఎవరైనా దయచేసి నన్ను అటు గడ్డకేయండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను. లేదంటే ఇంకొక రోజు రెండు రోజులు చూసి నేను ఆత్మహత్య చేసుకోవాల్సిందే సార్.
చూశారు కదా, కువైట్కి కానీ లేదంటే కన్నా సౌదీకి కానీ ఎడార్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా అయితే రెండు విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మీలలో ఎవరైనా కానీ వీసా తీసే అతన్ని అడగండి, అక్కడ వచ్చేసి ఒక్కనే ఉండాలా లేదంటే కన్నా ఇద్దరు ముగ్గురు ఉంటారని. ఇద్దరు లేదా ముగ్గురు ఉన్నారని చెప్తే కన్నా కంపల్సరీగా అయితే వెళ్ళండి. ఏంటంటే ఎటు మన ఫ్యామిలీ టెన్షన్స్ వల్ల లేదంటే చదువు లేకపోవడం వలన మనం వెళ్తూ ఉంటాం కదా, మీ ఫ్యామిలీ కోసం వెళ్తూ ఉంటారు కాబట్టి పూర్తిగా వెళ్ళొద్దు అని చెప్పను లేను, అలాగని చెప్పేసి ఆ కష్టాలు అవన్నీ చూసిన తర్వాత వెళ్ళమని చెప్పలేను. ఎందుకు అంటారా, నేను టూ థౌజండ్ సిక్స్లో వచ్చేసి నేను ఫస్ట్ టైం నా జర్నీ వచ్చేసి ఎడారిలోకే వెళ్ళాను. అది కూడా సౌదీలో. ఒకవైపు దుమ్ము ఒకవైపు గాలి వస్తూ ఉంటే కనుక బాగా ఎటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయంటే కనుక ఒకసారి వచ్చేసి మనకు అనుకోకుండా తుఫాన్ లాంటిది ఏర్పడుతుంది, ఇసుక తుఫాను. ఆ సమయంలో గొర్రెలు ఎక్కడంటే అటు వెళ్ళిపోతాయి, ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు. ఇటువైపు వాటిని తీసుకొని రావాలి, మళ్ళీ వాటిని బంధించాలి. అదేవిధంగా వర్షం వచ్చేటప్పుడు అసలు ముందు చెప్పాలంటే మనిషి చనిపోయిన తర్వాత మనకు సినిమాలలో ఏ విధంగా చూపిస్తారో నరకం అన్నది దానికి డబల్ అయితే ఉంటుంది ఎడారులలో జీవితం. ఒకవేళ మీరు ఏంటన్నా నువ్వు వీడియోలో కావాల్సిన నువ్వు సౌదీకి ఎడారిలోకి వెళ్ళావు అది దాని అబద్ధం అని మీరు అనుకోవచ్చు, కానీ నా ఓల్డ్ పాస్పోర్ట్ వచ్చేసి ఇంటి దగ్గర ఉన్నది. బహుశా నెక్స్ట్ సాపర్ వెళ్ళినప్పుడు కూడా మీకు చూపిస్తాను విత్ ప్రూఫ్తో సహా నేను ఏ సంవత్సరం వెళ్ళాను అనేది కూడా. జస్ట్ ఎనిమిది నెలలే ఉన్నాను అక్కడ. ఎనిమిది నెలలకు దాదాపుగా ప్రత్యక్ష నరకం ఎలా ఉంటుందనేది అయితే నేనైతే చూశాను. అప్పుడు కూడా వీసా తీసినటువంటి వ్యక్తి ఎవరో కాదు, మా మామయ్య, అంటే మా అన్నలకే. ఆయన నా బాధలు చూడలేక ఆయన కూడా దాదాపుగా సెవెన్ ఇయర్స్ అయితే చేశాడు తట్టుకొని. కాకపోతే అప్పుడు నా ఏజ్ వచ్చేసి సిక్స్టీన్ పదహారు సంవత్సరాల మధ్య కాబట్టి నా బాధను చూడలేక ఆయన డబ్బులు ఎద్దు ఏమొద్దు కావాలంటే నేను అప్పు తీరుస్తా అని చెప్పేసి నన్ను అయితే పంపించాడు. ఇక నెంబర్ టూ వచ్చేసి ఫ్యామిలీ మెంబర్స్ అమ్మ. కావాలని చెప్పి ఎవరు కూడా బాధపడుతూ ఏడుస్తూ మీకైతే చెప్పరు. అంత కష్టం ఉన్నది కాబట్టి పాపం అతనైతే అన్ని బాధలలో చెప్తున్నాడు. కాబట్టి మీరు కూడా ఇళ్ళ కాడ ఉండేవాళ్ళు దయచేసి అర్థమైతే చేసుకోండి. డబ్బులు ఈ రోజు కాబట్టి రేపు సంపాదించుకోవచ్చు. మీ భర్త మీ బిడ్డ దూరం అయితే కనుక మీరు మళ్ళీ అయితే సంపాదించుకోలేరు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి ఫ్రెండ్స్. ముఖ్యంగా అయితే కనుక మీరు ఎడారి ప్రాంతాలకైతే కాస్త దూరంగా ఉండండి.